మన ప్రోడక్ట్ ఏముంది? అమరావతి వాయిస్.
అమరావతి వాయిస్. అన్ని లోకల్ ఛానల్స్ లోకల్లోనే కావాలి కాబట్టి.
నా పేరు ప్రసాద్. ఇక్కడ కొత్తగా యాక్వాటిక్ అరోమాస్ అనే కొత్త రెస్టారెంట్ ఒకటి స్టార్ట్ చేశాము. కోటంరాజు గారి వీధి, కొరిటిపాడులో ఎల్యూఆర్ క్లబ్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇక్కడ అన్ని యూనిక్ రెసిపీస్ ఉంటాయి, ఓన్లీ ఆక్వా ఫుడ్స్ అన్నమాట. ఫర్దర్ డీటెయిల్స్ రమేష్ చెప్తారు.
మీరు వదిలేసారు.
ఇక్కడ మేము చేస్తున్న ఇది క్రాబ్స్, తర్వాత వచ్చేసి చేపల పులుసులు, రొయ్యలు, అన్ని రకాల ఈ సీ ఫుడ్స్ దొరుకుతాయండి. ఫ్యూచర్లో మామూలుగా చికెన్, మటన్ అవి కూడా ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాము. మొత్తం నలుగురు ఫ్రెండ్స్ కలిసి పెట్టాము మేము. ఈయన రెడ్డి గారు, ఈయన ప్రసాద్, నా పేరు రమేష్ అండి, దుర్గా ప్రసాద్ గారు కాటూరి. సో అందరు కలిసి పెట్టామండి. ఇది ఒక బ్రాండ్ నేమ్ లాగా తీసుకెళ్ళాలని ఒక ఆలోచన. మీకు మటుకు మంచి యూనిక్ రెసిపీస్ మీకు దొరుకుతాయి. ఫుడ్ ఎంజాయ్ చేయాలంటే మా దగ్గర మీరు పార్సల్ తెప్పించుకోవాలి. ఇది ఓన్లీ టేక్ అవే అండి. ఆన్లైన్ ఆర్డర్ కూడా మేము జొమాటో, స్విగ్గీకి త్వరలో టైఅప్ అవ్వబోతున్నాము. సో మీరు ఆన్లైన్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ టేక్ అవే వచ్చి మీరు తీసుకెళ్ళి తిని మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేయండి.
పార్సిల్స్ వరకు.
పార్సల్స్ వరకు, ఓన్లీ పార్సల్స్.
టేక్ అవే. ఫర్దర్గా రెస్టారెంట్స్ కూడా ప్లాన్ చేస్తాం.
ప్రైస్ ఎంత ఉంటుందండి?
ప్రైస్ వచ్చేసి నార్మల్ మార్కెట్ రేట్ ఉందంటే ఉంటుందండి. ఆల్మోస్ట్ అదే ఈక్వల్గా ఉంటుంది. ఇనీషియల్ తక్కువే పెడుతున్నాం. లోకల్ మార్కెట్లో ఎంత దీని పెడుతున్నాం.
అంటే బయట రెస్టారెంట్స్కి మనకి తేడా ఏంటి? మన స్పెషల్ ఏంటి?
ఆ టేస్ట్ Unique recipes అండి.
Unique recipe.
మీరు ఆ టేస్ట్ చూసారంటే మటుకి మీకు మళ్ళీ ఫుడ్ లవర్స్కి బాగా ఎంజాయ్ చేస్తారు. హోమ్ ఫుడ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
గ్యారంటీ అండి. ఫుడ్కి అయితే సార్ గ్యారంటీ ఇస్తారు.
క్వాలిటీ అయితే
గ్యారంటీ for
quality, quantity బాగా.
క్వాలిటీ, క్వాంటిటీ హైజీనిక్ గా చేస్తాం, మనం ఇంట్లో చేసుకున్నట్లుగా.
ఒకసారి టేస్ట్ చేస్తే బాగుంటుంది. మధ్యతరగతి వాళ్ళకి కూడా అందుబాటులోనే ఉంటుందండి. నార్మల్ రేట్స్ లోకల్కి ఎట్లా ఉంటుంది అట్లానే ఉంటుంది. మీరు ఫుడ్ ఎంజాయ్ చేయాలంటే మా దగ్గర పర్చేస్ చేయాలి.
ఖచ్చితంగా క్వాలిటీ మెటీరియల్ కూడా క్వాలిటీ వాడతాం కాబట్టి ప్రైస్ మనకి తెలియదు కాదు. So quality nowadays price increase అయింది, అన్నీ మనకి తెలియదు కాదు. కాకపోతే ఏంటంటే మనం వాడేటువంటి రా మెటీరియల్ కాస్ట్ ఉంది కాబట్టి కాస్ట్కి అకార్డింగ్లీ ప్రిపరేషన్ కాస్ట్స్ అన్ని చోట్ల అన్నీ ఉంటాయి. మనం మార్కెట్లో చూసిన దాన్ని కంపేర్ చేస్తే చాలా బెటర్గా ఉంటాయి. And you enjoy the food అండి. It's only for food lovers. స్పెసిఫిక్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది. You may not get this type of food, I hope. అంటే రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. You can compare with the top restaurants in our town as well as wherever food lovers are there. You can, we honestly say అండి, humbly we say, we guarantee for the food lovers, is very tasty food.
నా పేరు వనజ పగడాలండి. ఎక్వాటిక్ అరోమాస్ నుంచి మాట్లాడుతున్నాము. సో ఈరోజు మేము ఇది ఒక గ్రాండ్ ఓపెనింగ్ మేము స్టార్ట్ చేస్తాము. ఓన్లీ ఫర్ సీ ఫుడ్ అనే కాన్సెప్ట్ తోటి మేము స్టార్ట్ చేస్తాం. మీకు ఒక టేస్టీ ఫుడ్, హైజెనిక్ గాను, అఫోర్డబుల్ ప్రైస్లోని గుంటూరు వాళ్ళకి అందించాలని, గుంటూరు టేస్ట్లో అందించాలనేసి మేము స్టార్ట్ చేసాము. సో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని మేము అనుకుంటున్నాం అండి. This is only take away, but in future we're going to plan restaurant also. So please send your best wishes to us and అందరు రావాలని కోరుకుంటున్నాం. Thank you very much.
Taste చేస్తాను.
నేను మాన్విత, ఎక్వాటిక్ అరోమాస్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను టేస్ట్ చేశాను. నాకు ప్రాన్స్ అంటే జనరల్లీ చాలా ఇష్టము. చాలా ప్లేసెస్ దగ్గర ట్రై చేశాను ప్రాన్స్. కానీ I guarantee that ఇక్కడ ఎక్వాటిక్ అరోమాస్లో చేసిన ప్రతి డిష్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఒక యూనిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఒక కస్టమర్కి. అండ్ ఆల్సో ఈరోజు నేను టేస్ట్ చేశాను. నేను ఎప్పుడు ఇలాంటి ప్రాన్స్ కర్రీ ఎప్పుడు నేను తినలేదు. అండ్ ఆల్సో చేపల పులుసు, ఒక్కొక్క దానికి చాలా యూనిక్నెస్ ఉంటుంది. అండ్ I guarantee that ప్రతి కస్టమర్ వచ్చిన వాళ్ళు they love it, they'll enjoy.